అందరికీ నమస్కారం. నిన్న పెద్దారెడ్డి గారు తాడిపత్రికి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు ఆయన వ్యక్తిగత పనులు ఏదో మాలపున్నం అని చెప్పేసి ఏదో ముక్క కోరుకున్న ఉద్దేశంతో ఆయన ఏదో తిమ్మంపల్లికి పోతుంటే ఆయన పోయినాడు తిమ్మంపల్లికి, ఆయన వ్యక్తిగత పనులు ఆయన వెళ్ళిపోతున్నాడు. కానీ కొంతమంది ఛానల్స్ పని కట్టుకొని పోలీసుల పైన నింద వేసేకి ఏదో కొంచెం స్క్రోలింగ్ చేస్తున్నారు. పెద్దారెడ్డి గారిని పోలీసులు పొమ్మన్నారని, ఆ నోటీస్ ఇవ్వకుండా పొమ్మన్నారని చెప్పి నానా రకాల కొన్ని స్క్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళకందరికీ నేను ఒకటే చెప్తున్నా, అయ్యా, కోర్టు ఉత్తర్వుల మేరకు పెద్దారెడ్డి గారు వచ్చినారు. ఆయనకి ఎస్కాట్గా వందలాది మంది పోలీసులు వచ్చినారు, డిఎస్పీలు వచ్చినారు, సిఏలు, ఏఎస్ఐలు, ఎస్ఐలు చాలామంది, దాదాపు 300 పైచిలుకు మంది స్టాఫ్ మొత్తం అంతా తాడిపత్రిలో ఉన్నారు. మొత్తం పహారా కాస్తున్నారు. మొన్న రాత్రి వచ్చినారు, నిన్న ఉన్నారు, ఇప్పటికి గునుక పోలీసులు ఉన్నారు. కానీ ఎక్కడే కానీ పెద్దారెడ్డి పొమ్మని చెప్పట్లే. ఎక్కడే కానీ ఆయన వ్యక్తిగత పనులు ఆయన వెళ్ళిపోయినాడు, ఆయన వండుకొని ఆయన వెళ్ళిపోయినాడు. కానీ కొంతమంది అదే పని కట్టుకొని ప్రచారం చేస్తున్నారు. రేపొద్దున అదే పెద్దారెడ్డి తిమ్మంపల్లి తీసుకుని మళ్ళీ వచ్చినప్పుడు మీరు వేసిన స్క్రోలింగ్స్ అన్ని వాపస్ తీసుకుంటారా? ఆ ఛానల్ విలేకరు కానీ ఎవరైనా కానీ ఇప్పుడు పెద్దారెడ్డి వెళ్ళిపోయాడు, పండగ చూసుకుంటాడు, మాలపురం చూసుకుంటాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ మీరు వేసిన స్క్రోలింగ్స్ అన్ని మళ్ళీ మీరు వెనక్కి తీసుకుంటారా? కాబట్టి కొంచెం ఏదైనా కానీ ఆలోచన చేయండి. ఆయన ఎవరిని ఎక్కడ అడ్డుకోలేదు. మేము పోలీసు వారికి చెప్తున్నాం, అంతకుముందు అడ్డుకొని చాలా అనవసరంగా అడ్డుకున్నారు. ఇప్పుడు కూడా మేము పోలీసు వారికి ఒకటే చెప్తున్నాం, ఎవరిని ఏం ఆయన ఏం అడ్డుకోవాల్సిన పని లేదు. ఆయన రమ్మనండి, ఉండండి, స్వేచ్ఛగా తిరగండి. ఏమంటే మేమేమైనా అతను వచ్చి ఇక్కడికి వచ్చి ఏమైనా క్రైమ్ చేసి రెచ్చగొట్టే ధోరణి చేసి దాడులు చేస్తా అని చెప్పి మేము మీకు అనుమానం వ్యక్తపరుస్తున్నాం తప్ప, మీరు ఎవరే కానీ పోలీసు వారు కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను. ఆయన ఎక్కడే కానీ అడ్డుకోవద్దండి, స్వేచ్ఛగా తిరగనీయండి.